ఆహ్వానించారనేసి నాకు చెప్పారు కొన్ని కొంతమంది సహోదరులు ఆహ్వానించారు కదా డైరెక్ట్ జూమ్ మీట్ లో వచ్చా అన్న సూపర్ ఒకసారి నాకు చెప్పండి మళ్ళీ ఏంటో సెరత్ ఏం లేదు శరత్లేము ఉంటాయి మన ఇద్దరే కూర్చొని మాట్లాడేసుకుందాం ఏముంటాయి మన ఇద్దరే మాటేసుకుందాం అన్నాను మళ్ళీ అవి వచ్చి నీకు నాకు మధ్యవర్తిత్వం ఎందుకు అలా కాదన్న అలా కాదు పెద్దల్ని పుచ్చోబెడదాం ఏ పెద్దలు క్రైస్తవ్యంలో పెద్దల్ని కూర్చోబెడదాం కూర్చోబెట్టి మీరు చేసిన బోధలు ఏవైతే ఉన్నావో వాటి మీద ఇది తప్పు అని నేను నిరూపించే ప్రయత్నం చేస్తాను లేదా ఇది రైట్ అని మీ వివరణ మీరు ఇవ్వండి ఏది వాక్యానుసారమో మనకన్నా పెద్దలు ఉన్నారుగా వాళ్ళు నిర్ణయిస్తారు నేను చెప్తానన్నా పెద్దలంటే ఎవరో ఒక విషయం ఒక విషయం అన్నా ఇది పెద్దల పక్షంలో నిర్ణయిద్దాం పబ్లిక్ లో పెడదాం నేను అదే అంటున్నాను నేను ఏం చెప్పానంటే జేమ్స్ అనే అబ్బాయి నాకేం కొత్త కాదు రెండు వేల పది నుంచి నాకు తెలిసినోడు సో కాబట్టి ఎప్పుడైనా సరే మేమిద్దరం కూర్చొని ఆళ్ళ కెమెరామెన్ మా కెమెరామేన్ పెట్టుకుని మా ఆడేసుకుందాం ఇప్పుడు అదే లైవ్ వెళ్ళాలి కదా నేను ఏమంటున్నాను కెమెరాలు కదండి జడ్జిమెంట్ కెమెరాలు ఎలాగ ఉంటాయి అది కామన్ అది కెమెరాలు కాదు సంఘాలు సంఘాలను కూర్చోబెడదాం పెద్దలను కూర్చోబెడదాం నేను పాయింట్ చెప్తా సంఘాలు పెద్దలు ఎవరో నువ్వు నిర్ణయించి నాకు లిస్ట్ పంపు ఫస్ట్ అలాగే అన్న లిస్ట్ నువ్వు పంపిన తర్వాత అందులో ఎవరిని సెలెక్ట్ చేస్తే వీళ్ళకి బైబిల్ తెలుసు వీళ్ళకి సబ్జెక్ట్ తెలుసు వీళ్ళని పెట్టొచ్చు అని ఎవరికి అనిపిస్తే అప్పుడు మన ఇద్దరం కలిసి సెలెక్ట్ చేద్దాం మీరు కూడా కొంతమంది పెద్దల పేర్లు చెప్పండి నువ్వు ముందు తర్వాత నేను కూడా చెప్తాను తప్పకుండా చెప్తాను కానీ ఈ రోజు కోసం నేను చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను అన్న దుర్బోధలు దుర్బోధలు మన సిచ్యువేషన్ బాగలేదు ఆ టైంలో దుర్బోధ నాకు నీ మీద వ్యక్తిగతమైన కక్ష లేదన్నా నేను నాది విన్నాయండి వచ్చింది అదే మాట్లాడిన ఎవరు విన్నాయండి నా మాట వినండి నా మాట వినండి నా మాట వినండి అన్న నా మాట వినండి అన్నా నా మాట వినండి అన్న ఒకసారి నేను నాకు వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి కక్ష లేదు నేను మీరు చేస్తున్న బా మీరు చేస్తున్న బోధను చూసారా ఆ బోధతో నాకు ఇబ్బంది కానీ రాత్రి నీ లో ఆ వెటకారాలు అంటే మీరు ఎవరు అనుకుంటున్నారో నీకు తెలీదా ఎవరో అంటే చెప్పారండి చూసాను వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్న వీడియో అన్నారు కదా వెరీ పవర్ఫుల్ రెడ్డి వెరీ చెప్పింది అన్న అదిగా ఇదో వచ్చింది మీతో మాట్లాడినవారు మాట్లాడివ్వండి మాట్లాడివ్వండి నేను మాట్లాడదాను అది అయిపోయి మీరు మాట్లాడండి మాట్లాడడా వెరీ పవర్ఫుల్ రెడ్డి అన్నారు కదా మా అన్న మా సహోదరుడు ఎలా అన్నాడన్నా ఆయన గుబుక్కుమని నేను పేరు ప్రస్తావన వద్ద నేను ముందే మాట్లాడాను పేరు వద్దు నా స్ట్రాటజీ అంటే మీకు చెప్తున్నాను చూడండి ముందు మన పేరు ఆయన పలకాలి మన పేరు ఆయన పలికిన తర్వాత అప్పుడు రికార్డెడ్ గా మనం పలుకుదాం ముందు ఆయన పలుకుతాడు నేను వాళ్ళకి చెప్పాను నేను సభకి వెళ్ళకముందు నేను చెప్పానన్నాసారి నేను చెప్పానన్నా ఏమని చెప్పంటే అంటే ఆయన రికార్డెడ్ గా మన ఆయన మన పేరు ఆయన నోట రావాలి అప్పుడు మనం ఆయన పేరు మనం మనం ఎత్తుద్దాం ముందు పేరు ఎత్తుద్దు సదరు వ్యక్తి సదరు వ్యక్తి అని మాట్లాడుతుంది కానీ ఆయన ఎత్తే ఆయన ఎత్తేసినప్పుడు ఉండండి ఆయన ఎత్తేసినప్పుడు అనే బీపీ అంటే ఏమనుకుంటున్నారు మీరు అడిగాను నేను ఎందుకు అడిగాను అంటే వీపీ అంటే నేను అడిగాను ఆయన వీపీ అంటే మీరు చూస్తే ఏంటని అడిగితే ఆయన ఏదో అన్నారు వీపీ అంటే ఏంటంటే ప్రేమ ఉంది ప్రేమ తప్పేమీ లేదు అనుకున్నప్పుడు అపహాస్యం ఎందుకు ఆ వెటకారం ఎందుకు ఎవరు నేనా నేనా నువ్వు కూడా వన్ ఆఫ్ ద మెంబరే కదా అందులో అరే ఒక గాలి అన్నా ఒకసారి ఉండు నీకన్నా బాగా ఆటకారం ఎవడం చేయడు అది మాత్రం అందరికి ప్రపంచ తెలుసు అందరికి బాగా తెలుసు ఈ ఈ సోదర్తో వద్ద మనం డిబేట్ చేద్దాం డిబేట్ ఎప్పుడు చేద్దాం చెప్పండి మీరు వీడియోలో ఎంట్రీ ఉండే ఎంట్రీలో నువ్వు మాట్లాడుకో ఎంట్రీలో మీరు ఏం మాట్లాడన్నది నాకు అనవసరం నేను అడిగేది ఏంటంటే మీ ఇంటర్వ్యూ రైట్ అని చెప్పుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకున్నారు చూసారా ఆ రెఫరెన్స్ మీద నేను ఫైట్ చేస్తాను మీతో మీరు ఇంటర్వ్యూలో ఏమి ఇచ్చుకుంటారు ఇచ్చుకోండి మీరు ఏమంటారు ఇప్పటివరకు ఏదైతే జరిగిందో నువ్వు వినలేదు కదా ఇప్పుడే ఫ్లైట్ దిగా అంటున్నావు కదా ఇప్పుడే దిగా ఒకసారి మొత్తం విని వినేసిన తర్వాత రేపు ఫోన్ చేయి మీరు చేస్తారా నేను చేయనా నువ్వు చేసి ఆల్రెడీ చేస్తాను కదా మీద ఉందా నిర్ణయం నువ్వు ఎప్పుడు వింటావో నాకు ఏం తెలుస్తది వినేష్ ఏం చెప్పంటారు అంటున్నా వినేష్ అప్పుడు ఈ రోజు చెప్పింది కూడా నాకు తప్పుగానే అనిపించింది అన్నా అనుకో ఖచ్చితంగా ఇంకో అన్న సరేనండి మీరు మళ్ళీ అదే స్టాండ్ లో ఉంటే మళ్ళీ అదే స్టాండింగ్ లో మీరు ఉండి ఈ రోజు కూడా రెఫరెన్స్ మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ తప్పు చెబుతారు మళ్ళీ అదే స్టాండింగ్ మీరు రైట్ అని అనిపించుకుని అదే రైట్ చేసుకోవడానికి మీరు రెఫరెన్స్ అప్లై చేసుకుంటే మళ్ళీ తప్పు చెప్పు ఖచ్చితంగా అయినా నేను వింటాను మీరు ఏమంటారు కదా అందుకే నేను వింటాను పర్సెప్షన్ సిచువేషనల్ థింకింగ్ లు సైకాలజీ ఇవన్నీ వద్దన్న పర్సెప్షన్ సిచువేషనల్ థింకింగ్ లు నువ్వు రెండు నువ్వు రెండు వేల పద్దెనిమిది వరకు నీ బాధ సూపర్ అన్న నేను డైరెక్ట్ చెప్తున్నాను చాలా బాగా చెప్పుకోడు నేను ఇన్స్పైర్ అయిన వ్యక్తుల్లో నువ్వు ఒకటివే కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏం జరిగిందో నీకు తెలుసు నాకు తెలుసు మారింది పక్క మారింది అన్న మారింది బాధ ఒకప్పుడు ప్రసాద్ రెడ్ అన్న వేరు ఇప్పుడున్న రెడ్ అన్న వేరు చూపిద్దు రేపు ఫోన్ చేస్తాను రేపు నేను వినేసి పూర్తిగా మనం డేట్ మాట్లాడుకుందాం ప్రజల పక్షంలో పెద్దల పక్షంలో మీ బాధల మీద మీ బోధల మీద మనం చర్చ వేదిక చేద్దాం ఆల్వేస్ వెల్కమ్ ఇంకా ఒక చిన్న సలహా ఏంటంటే వచ్చే ముందు శ్రీనివాసాన్ని తీసుకుంటారండి అన్న అన్న మీ పక్కన ఉంటే నేను చూడాలి మీ ఇద్దరు కలిసి మాట్లాడాలి మీతో మనం డిస్కషన్ చేయాలి ఎవరు మాట్లాడరు మన ఇద్దరే మాట్లాడుతాం ఫోన్ మన ఇద్దరం మాట్లాడుదాం పక్కన పెట్టుకుంటే అది ఎవరైనా ఉన్నా అందరూ విరతలే ఎవర్నే సరే నా సైడ్ వచ్చినోళ్ళు నాకక్కడ వస్తారు అంటే లోక రక్షకుడు కృష్ణాడ క్రీస్తులో నిన్న పక్కన కూర్చోబెట్టుకొని రిఫరెన్సలు అందిస్తామని ఇప్పుడు అది కూడా చేయను అలాగే అలాగే ఉంది కాబట్టి అన్న గుర్తుపెట్టుకో నేను ఇది వీడియోలో చెప్పట్లేదు నిన్నే కాదు ప్రపంచంలో మన క్రైస్తవులుగా అందరిని ప్రేమించాలి ఆ ప్రేమ ఉంది కాబట్టి ఈ రోజుకి ఇప్పుడు జూమ్ కాల్ వచ్చి మాట్లాడుకుంటున్నాం మన మన ఫైట్ ఎప్పుడు ఒకటే మన క్రైస్తవులుగా మనం క్రైస్తవ విలువల్లో బోధల్లో మన ప్రభు యొక్క పక్షంలో మనం ఎప్పుడు తప్పిపోకూడదు దాని వరకు మీరు నన్ను విమర్శించండి ఈ రోజు నన్ను మిమ్మల్ని విమర్శిస్తాను ఈ రోజు వీడియో చూస్తే నీకు చాలా క్లారిటీ వస్తది మొత్తం విన్న తర్వాత రేపు మాట్కుందాం సరేనా అలాగే అన్న అలాగే అలాగే జర్నీ రేపు రేపు ఒకవేళ నేను రేపు అన్న రేపు సండే వర్షిప్ మనం అంత అడావడి ఉంటాం కాబట్టి బాబా వెళ్ళండి కాదు రేపు రాజమండ్రి మీరు సండే వర్షిప్ ఉంది కదా రేపు రాజమండ్రి మీరు సండే వర్షిప్ జరుగుతుంది నాదే సండే వర్షిప్ జరుగుతుంది వర్షిప్ అయిపోయిన తర్వాత మనం ఎక్కడ మీట్ అవుతుందని చెప్తాం మండపేట ఉన్న తర్వాత మండపేట వచ్చి మండపేట వస్తే పన్నెండు అవుతుంది మరి వచ్చి సోవరం పొద్దున కలువు పో నేను సోవరం చేస్తాను సోమవరం పొద్దున మాట్లాడతాం పదే ఓకే అన్న సరే అన్న గుడ్ నైట్ అన్నా గాడ్ బ్లెస్ యు నెక్స్ట్ ఎవరి ఇంకా ఉన్నారు అందులో నెక్స్ట్ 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 మళ్ళీ నువ్వు వచ్చే తమ్ముడు శ్రీకాంత్ శ్రీకాంత్ వాయిస్ రావట్లేదు మ్యూట్ ఆ వస్తుంది తమ్ముడు చెప్పు ఎలా ఉన్నావు బాగున్నా నాన్న నువ్వు ఎలా ఉన్నావు చాలా రోజుల తర్వాత మళ్ళీ కలగడం మాట్లాడడం జరిగింది ఆరోగ్యకరమైన వాతావరణం మరి ముఖ్యంగా మీ డెబిట్ ఫస్ట్ నుంచి నేను చూసుకుంటాను వచ్చాను అవును అన్ని చూసుకుంటా వచ్చాను డెబిట్ నాతోనే ఉండేవాడు కదా మొత్తం అన్ని చూసుకుంటాను వచ్చాన అయితే విషయం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మాట్లాడారు కదా డిబేట్ లోనే అప్పుడు అలా కాదు జేమ్స్ మాట్లాడతా జేమ్స్ మాట్లాడింది ఇంకేమైనా కొత్త చెప్తావా కొద్ది నేను కొద్దిగా మాట్లాడుతున్నాను చెప్పు సమస్య గుజ్గరా ఇంది వేరైంది వేరే మనం అసలు చెప్పు ఇప్పుడు చర్చవేదిక జరిగింది కదా చర్చవేదికలు ఇప్పుడు కొన్ని పర్సనల్ థింగ్స్ ఎందుకు మాట్లాడారు నాకు అర్థం కాలేదు ఏ చర్చవేదికలో ఇప్పుడు జరిగిన చర్చవేదిక నిన్న చర్చవేదికలో కూడా మీరు మాట్లాడారు కదా నాన్న ఏ ఏ మాట్లాడుతారు చాలా మాట్లాడారు మీ పర్సనల్ మాట్లాడింది నాకు ఒకటి ఏమన్నా చెప్పగలరా నేను రేపు దొడ్ని నీకు పెడతాను చూడు నేను ఎక్కడ పర్సనల్ తప్పుగా ఎక్కడ మాట్లాడలేదు ఎక్కడ ఒక తప్పు మాట్లాడావని నాకు పెట్టు చూస్తాను ఇప్పుడే పెట్టు అనే ఇది తప్పు మాట్లాడేవు అన్నయ్య ఇది తప్పు మాట్లాడేవారు నాకు పెట్టు నువ్వు అన్నయ్య అన్నయ్య నువ్వు వాక్యానికి వ్యతిరేకంగా పర్సనల్ మాట్లాడి మమ్మల్ని బాధ పెట్టావు అన్నయ్య ఒక్కటి పెట్టు కట్ చేసి పెట్టు ఇంకా లైవ్ అలాగే ఉంటది తమ్ముడు శ్రీకాంత్ చెప్పేసి వెంటనే ఫోన్ చేయి ఇది అయిపోయిన తర్వాత కూడా నీతో మాట్లాడతాను నేను డైరెక్ట్ చెప్పేద్దాం అనుకున్నాను మీరు కట్ చేసి పెట్టు పర్లేదు నీకు ఏది నచ్చలేదు అది పెట్టు